హాయ్, హలో, నమస్తే, welcome to Mana Telanganam. Peddapalli పాటల పండుగలో ఇవాళ మనం మరొక ఆనిముత్యాన్ని కలవబోతున్నాం. ఆ తమ్ముని పేరు శ్రవణ్. తను వివిధ రకాల ప్రతిభతో డప్పు కొడతాడు, పాట పాడతాడు, యాక్టింగ్ చేస్తాడు, యాంకరింగ్ చేస్తాడు, రకరకాల ప్రతిభాశాలి. అట్లే కొంచెం సుడిగాల్లాగా ఫాస్ట్గా ఉంటుంది తమ్ముని వ్యవహారం అంతా. మనం కూడా అంతే ఫాస్ట్గా దబదబ తన పాటల్ని, తన మాటల్ని, తన ఆధార్ కార్డ్ని, తన గీతని, తన రాతని, తన కోతని భరిస్తున్న వాళ్ళందరినీ కూడా తెలుసుకుందాం. తమ్ముడు హాయ్,
నమస్కారం అన్న.
నమస్తే, బాగున్నావు తమ్ముడు?
బాగున్నా.
ఎట్లున్నది మీ ఏది భూపాలపల్లి? అది గోపాలపురం,
గోపాలపురం అన్న, మంతిని మండలం గోపాలపూర్, పెద్దపల్లి జిల్లా.
గోపాల్పూర్. ఓకే, సారథిలే నౌకరి.
నౌకరి
మంచిగా సాఫీగా సాగిపోతుందా?
బందోబస్తాన.
నెలనాటి జీతాలు వత్తనే?
ఇక పరిస్థితులు ఒకసారి లేట్ అయితే ఒకసారి రెగ్యులర్గా.
ఎందుకు ముఖ్యమంత్రితో మాట్లాడలేదాను?
ఇక మాట్లాడి మా చైర్మన్ మేడం ఉన్నది, మా మినిస్టర్ ఉన్నాడు, మా పెద్దలు ఉన్నారు, మా ఉద్యోగుల సంఘం ఉన్నది. అలా ఓకే అన్న, తప్పకుండా.
సరే, ఇవన్నీ మాట్లాడుకుందాం తమ్మి, ఎందుకంటే అంద నీ ఒక్కని తిప్పలు కాదు జీతం అనేది, అందరి తిప్పలు.
అదే అది అందరు తిప్పలుగా
పాట అనేది పాలు పంచుకొని ఎంతమంది పెంచుకున్నాం, అందరికీ ఈ తిప్పలు ఉంటాయి, ఈ అప్పులు ఉంటాయి, ఈ గొప్పలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
కష్టాలు అంతే అన్న.
సో ముందుగా నువ్వు మన తెలంగాణలో శ్రవణ్ ఒక మంచి జోష్ పాటతో స్టార్ట్ చేస్తే నేను కూడా అంతే జోష్తో ఉందామని ఆలోచన చేస్తున్నా.
ఓకే అన్న.
చలో సురువు చేయ ఒక పాట.
నాకు పేరు తెచ్చిన పాట అన్న, ప్రపంచానికి పరిచయం చేసిన పాట, మాటివి రేలా రేళ్ళ పాడిన పాట.
రెలా రెలా పోయినావా?
ఐదో దొరవ అన్న, గడ్డం సంత మీద ఎలిమినేషన్ నేను, గడ్డం సంత అన్న మీద
ఏంటి ఎలిమినేషన్ అయినావా ఆయన మీద?
ఎలిమినేషన్ అయినా,
ఓకే, ఆయన మీద గెలిచినవేమో అన్నట్టు.
ఎలిమినేషన్ అయినా.
ఓకే, స్టార్ట్ చేయి.
పచ్చని పచ్చని తంగెళ్ళల్ల సందమామ బోల రంగదామ, రెండు పైడి గోరింకలాలే సందమామ.
జై.
పచ్చని పచ్చని తంగెళ్ళల్ల, అరే పచ్చని పచ్చని తంగెళ్ళల్ల రెండు పైడి గోరింకలాలే, అరే పచ్చని పచ్చని తంగెళ్ళల్ల సందమామ బోల రంగదామ, రెండు పైడి గోరింకలాలే సందమామ. అగ్గో విజ్జగిరి నుంచి వచ్చే సందమామ బోల రంగదామ, మంచి గజ్జబన్నె కోడి పుంజు సందమామ.
షా
ఆ విజ్జగిరి నుంచి వచ్చే మంచి గజ్జవన్నె కోడి పుంజు, విజ్జగిరి నుంచి వచ్చే సందమామ బోల రంగదామ, మంచి గజ్జవన్నె కోడి పుంజు సందమామ.
అది ఆహా
అరే ఎయ్యరోరి తీయరోరి సందమామ బోల రంగదామ, దాన్ని వెయ్య వేటగాడు లేడ సందమామ.
అదే
ఎయ్యరోరి తీయరోరి దాన్ని వెయ్య వేటగాడు లేడా. అరే దీకొండ సిన్నోడు సందమామ బొల రంగదామ అగోరానే వచ్చిండే సందమామ.
పచ్చని పచ్చని సంగలల్ల సందమామ ఒరే రంగరామ, రెండు పైడి గోరెంకలాయ సందమామ.
మన గోపలపురం సిన్నోడు మన దీకొండ సిన్నోడు అగోరానే వచ్చిండు.
సందమామ సందమామ సందమామ,
అరే పచ్చని పచ్చని తంగెలల్ల సందమామ బొల రంగదామ రెండు పైడి గోరింకలాలే సందమామ.
పచ్చని పచ్చని తగేలల్ల సందమామ ఒరే రంగరామ, రెండు పైడి గోరెంకలాయ సందమామ.
ఇదే అన్న ఫస్ట్
ఎవరు తమ్మి దీకొండ చిన్నోడు, గోపాలపురం పిల్లగాడు?
నేనే అన్న దీకొండ శ్రావణ్ కుమార్
ఏడికొచ్చిండు?
వెయ్య వేటడానికి వచ్చింది.
సక్సెస్ అయిందా?
ఏం మామూలుగా కాదు, ఇప్పటికి ఆగుతలేదు బండి. ఎటు పోయినా గొడ్డల పురాణం దంచుడికి ఎంత కుదరదు మనకు
ఇప్పుడు ఇందాక బేగంపేట చౌరస్తాలు ఇదే ముచ్చటట్టుంది మాట్లాడుతున్నారు
కంపల్సరీ. అందుకని పబ్లిసిటీ అన్న నేను పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని తెలుసు.
తెలుసు.
ఎక్కడ ముగ్గురు నీళ్ళపల్లి పంకెన పరమైన కాడికి మొదలు పెడితే అమ్మడిపల్లి సబ్బిద్దాము, ఇక్కడ కాడికి మొదలు పెడితే అన్ని ధూమ్ధాములు మనయే.
తెలంగాణ
మహాముత్తారం కాటారం మాదేపూర్ ఏరియా పోతే మొత్తం ఇక ఏ అప్పుడు గర్జన కాక అందుకుంటే పాట అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాజికి కదులుతున్న జిమ్మతే.
తెలంగాణ ఉద్యమం అంతా.
అసైతుల హారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ
ఇదే అప్పుడు గర్జన కాకదే.
ఏయ్
లడాయికి కదులుతున్న హిమ్మతి.
ఏ సైదులా అసైదులా కాళ్ళ గజల ఏ సైదులారతి కాళ్ళ గజల గమ్మతి తెలంగాణ లడాజికి కదులుతున్న హిమ్మతే.
హారతి హారతి గమ్మతి, అసైతుల హారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి.
ఇది ఈ పాడద్దని మళ్ళా ఏ మళ్ళా ఇంకో ఆవిడే రాన్న.
సూపర్.
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కరిగెర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు తీల్చిన
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ.
ఓ రాడెగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది.
అడవిలో ఆకులు మేకులాయరా పిచ్చుక సైతం పోరు చేసరా కంసు పిల్ల కన్నెర్ర చేసరా నిమిలి పిల్లలే నాట్యమాడరా.
నెమలి పిల్లలే నాట్యమాడరా, నెమలి పిల్లలే నాట్యమాడరా.
హో వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ.
ఇది వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ.
ఓ రాడెగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. సూపరు. తెలంగాణ అంతా దుమ్ము లేపినావు అయితే.
ఏ మామూలుగా అన్న ఇది తెగదెంపుల యుద్ధమో నిచ్చేదారి కోయిల తెగయించి యుద్ధమో నిచ్చేదారి కోయిల.
ఏయ్ తగ
తెగదెంపుల యుద్ధమో నిచేదారి కోయిల, తెగాయింపు చేద్దామో నిచేదారి
ఏ తెగ దెంపుల యుద్ధమో నిచేదారి కోయిల, తెగ ఇంపు చేద్దామో నిచేదారి కోయిల.
తెగదెంపుల యుద్ధమో నిచేదారి కోయిలా, తెగాయింపు చేద్దామో నిచేదారి కోయిలా.
అరే కరీంనగరు ఎర్రమట్టిని వీరతిలకం దిద్దుకుందామా, వీరతిలకం దిద్దుకుందామా.
వీరతిలకం దిద్దుకుందామా, మాకేనని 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 మాకేనని
మా భూములు మా నీళ్లు మా బొగ్గు మా కరెంటు తెగదెంపుల తెగదెంపుల అరరరరరరరర హో ఇది తెగదెంపుల యుద్ధమో నిచేదారి కోయిల, తెగ జింపు చేద్దామో నిచేదారి కోయిల.
తెగదెంపుల యుద్ధమో నిచేదారి కోయిలా, తెగాయింపు చేద్దామో నిచేదారి కోయిలా.
పగ్గాలు తెంచుకున్నట్టే ఉంది కదా కథ అంతా.
ఇక స్టేజ్ ఎక్కితే ఉగ్రం వచ్చినట్టే కానీ
ఇప్పుడు ఇన్ని వాడినావు కదా, శ్రవణు స్టేజ్ ఎక్కి దుంకితే ఇగో ఇదే పాట కావాలన్నా మాకు అన్న, ఏం పాట అది?
అన్న ఇవన్నీ అన్న ఇక నేను ఇవన్నీ మాస్ సాంగ్స్ ఇక
వాళ్ళందరూ ఒక ఇరుస ఒక వరుస వాడుకొచ్చినాక నువ్వు మళ్ళీ అరుచుకుందువా?
ఇక అక్కోళ్ళు పెద్దోళ్ళు అందరు వాడినాక ఇక మళ్ళా పల్లె పాటలు తీసి కొంచెం ఇలా కూడా వెసులుబాటు.
పల్లె పాటలు అంటే ఏమొచ్చు నీకు పల్లె పాటలు?
పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, మా పల్లెటూరులోన ఆడేటి ఆటలే మాయే.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, మా పల్లెటూరులోన ఆడేటి ఆటలే మాయే.
ఎవ్వరే ఈ వనములోన, ఎవ్వరే ఈ వనములోన, ఎవరిచ్చారే లలనా, ఎవ్వరే ఈ వనములోన.
ఎవరై వనములోన ఎవరిచ్చారే ఎవరే వనములోన.
ఏర్పరించారు.
ఈడికెళ్ళి మొదలు పెడితే అరే చిన్నక్క పెద్దక్క నేరియాలో, చింతకింది రామక్క నేరియాలో,
చిన్నక్క పెద్దక్క నేరియాలో, సింతకింది రామక్క నేరియాలో.
బాజాట్ల అరే బాజాట్ల బాజాట్ల బండి ఉండే నేరియాలో, బండికి రెండెడ్లుండే నేరియాలో.
బాదట్ల బండుండే నేరియాలో, బండికి రెండెట్లుండే నేరియాలో.
ఎంత గమ్మతున్నది తెలంగాణ, ఎంత ముద్దుగున్నది.
ఎంత గమ్మత్తున్నది తెలంగాణ, ఎంత ముద్దుగున్నది.
రామయ్య నందన రాజనందన దేవనందన,
రామయ్య నందన రాజనందన దేవనందన.
మాది మంగళగిరి మది గోలుకొండ మది గోలుకొండ.
ఆది మంగళగిరి మదిగోలు కొండ మదిగోలు కొండ.
అయ్యో ఎరకాల నాచారి ఎరక చెప్పిందో సోది చెప్పిందో,
ఎరకాల నాచారి ఎరక చెప్పిందో సోది చెప్పిందో.
ఎంత గమ్మతున్నది తెలంగాణ, ఎంత ముద్దుగున్నది. ఓహో
ఎంత గమ్మత్తున్నది తెలంగాణ, ఎంత ముద్దుగున్నది.
అయ్యో ఏమనాడ రాజన్న ఏకు శరణయ్యా నీకు శరణయ్యా,
ఎములాడ రాజన్న నీకు శరణయ్యా నీకు శరణయ్యా.
కొండగట్టు వంజన్న ఏకు శరణయ్యా నీకు శరణయ్యా.
కొండగట్టు అంజన్న నీకు శరణయ్యా నీకు శరణయ్యా.
అయ్యో సమ్మక్క సారక్క ఏకు శరణవ్వా నీకు శరణవ్వా.
సమ్మక్క సారక్క నీకు
ఏవి మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా,
ఏవి మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా,
నా తలాడిల్లా తల్లాడిల్లా ఏలో మన పల్లెల్లోనా, ఏలో మన పల్లెల్లోనా.
తాడాడిల్లా తల్లాడిల్లా ఏలో మన పల్లెల్లోనా, ఏలో మన పల్లెల్లోనా.
అది గుండి గుండిత్తడి గుండు గుండుబాయ గుండుబాయ మోతలు మోగే మోతరాజు పోయి తాండూరెక్కి తాండూరంతా గజ గజలాడే నిలిపి కొట్టరా నీలపు రాయి తలిపి కొట్టరా తాళబ్బుర్ కోడిగుడ్డ సొడు కుటారిగాడు దంచుత పాయల చిలేపిగాడు.
దంచిత
ఏమి ఏవి మన పల్లెల్లోనా ఏ
పల్లెల్లోనా ఏవి
ఆ గోడ చూడు గోడ అందము చూడు, గోడకేసిన సున్నము చూడు, పలక చూడు పలక అందము చూడు, పాండువరాజుల పలకం చూడు
పాండవరాజుల బలగం చూడు, పాండవరాజుల బలగం చూడు.
చూడు. ఏవి మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా.
ఏవి.
మన పల్లెల్లోన ఏవి మన పల్లెల్లోన
సూపర్ సూపర్ తమ్మి. ఒక్క ఇట్లా మును వెళ్తున్నట్టున్నావు కదా ఇక.
Thank you అన్న. ఇక దాదాపుగా పర్ఫార్మెన్స్ ఇక నా కొంచెం అబద్ధమైంది కానీ చేతిన మందం చేసిన అన్న పర్ఫార్మెన్స్ మందం చేసిన.
చేసిన చేతనైనంత మందం చేసినావు.
మనం కూడా ఎక్కువ చెప్పుకుని కూడా కరెక్ట్ కాదు. తెలంగాణ ఉద్యమంలో నాకు ఎంత చేయను అయితే అంత చేసిన,
చవు చేసినావు. అటెనక చీర నౌకరు వచ్చింది.
నౌకరి వచ్చింది. అయితే రసమయి అన్న ఇంటర్వ్యూ అనేది తెలిసిందన్న నాకు.
నవ్వు
తెలిసినాక ఫస్ట్ వాస్తవానికి నేను అసలు ముచ్చట నీకు చెప్పాలి.
చెప్పు.
గోపాలపురానికి మేటరావు అన్న డిల్లా అని ఇద్దరు వచ్చారు రెండు వేల తొమ్మిది టూ థౌజండ్ ఎయిట్లో నా ఐటీఐ అయిపోయింది అన్న. రెండు వేల ఆరులో నా టెన్త్ అయిపోయినాక వీళ్ళు జెండా ఆవిష్కరణకు వస్తే అన్న నేను పాటలు పాడతా అన్న, స్కూల్లో పాడతా, ఇట్లా పాడితే నాకు ఇట్లా కొంచెం అవగాహన ఉన్నదన్న అని అన్న. పాడతావా తమ్మి ఇంత పాడు పల్లె చరణం అని డిల్ అన్న అన్నాడు. అన్నాక నేను చూసిన, సిరులున్న పల్లెలున్నాయమ్మా ఈ తెలంగాణలో, సిరులున్న చావులెందుకమ్మా ఈ తెలంగాణలో, సిరులున్న పల్లెలు
అమ్మా తెలంగాణలో
గలగల పారే గోదారుందిర వెలుగులు దిమ్మే ఎన్టీపీసీరా గనుల రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ అండగుందిరా.
ఎఫ్సిఐ అండగుందిరా, ఎఫ్సిఐ అండగు
అర్రే రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము, తెలంగాణకై వెలుగునిచ్చినాదో మన రామగుండము, సిరులున్న పల్లెలున్నాయమ్మా తెలంగాణలో.
తిరులున్న
ఈ పాట పాడినా అన్న.
ఓకే.
ఇది ఏ డైరెక్ట్ నన్ను దరఖాస్తు ఫామ్ నిండినట్టుగా నాకు ఇంటర్వ్యూ అయిపోయినట్టు.
ఈ పాట పాడినాక ఏమన్నాడు మరి ఢిల్లీలో? అంటే నువ్వు ఈ పాట పాడుతోటి ఢిల్లీలో జల్లు అన్నాడా?
ఇక అన్న తప్పకుండా తమ్ముడు రేపు నుంచి ధూమ్ధాలు మా రా తెల్లారి పోయినా ఇలా వచ్చేలోపు మధ్యాహ్నం బస్ స్టాండ్ కాడ రెడీలు ఉన్నా నేను.
ఆ! హుహు. ఈళ్ళకంటే ముందే.
మరి ఎందుకంటే మనకు అవకాశం ఇచ్చిండు, అలా ఇచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకుంటే అనేది చేద్దాం.
<coughs> హ్మ్. ఈ ఆకాంక్షలు ఆగలేను. హ్మ్. మరి సరే ఇప్పుడు తెలంగాణ వచ్చింది, నౌకరొచ్చింది. అటెనక ఏదో ఛానెల్‌లో యాంకర్ చేసినట్టు.
విలేజ్ టీవీ చేసిన అన్న, విలేజ్ టీవీ షూటింగ్, విలేజ్ టీవీ తీరొక్క ముచ్చట మా సాంస్కృతిక సార్ స్నేహ అక్క ఛానలు.
ఆ! ఏంది కథ? హ్మ్. ఓకే.
ఈ అక్క ఇట్లనే నీలాగానే షూటింగ్ అని పెట్టుకునేదానికి ఒక్కరు ఇట్లా తాగినట్టు యాక్సిడెంట్ సైకిల్ ఇట్లా దొబ్బుకుంటూ పోవాలి, చిన్న క్యారెక్టర్ చేస్తావా తమ్ముడు అన్నది.
హ్మ్.
సర్లే అక్క నువ్వు అవకాశం ఇస్తాను, నా యాక్టింగ్ కూడా నేను చూపించుకోవాలి ప్రపంచానికి అని అవకాశం ఇచ్చిన వాళ్ళే మామూలుగా ఇట్లా వేయినా పోయి చేసేసరికి తమ్ముడు బాగా చేసాను, నెక్స్ట్ వీడియోలో ఒకసారి నీ నీకోసం ఇంకో కొంచెం రాస్తాను కంటెంట్ ఎక్కువ చూద్దాం నీ టాలెంట్ ఎట్లుంటుందో అన్నది.
అవును. హ్మ్.
ఇక డైరెక్ట్
నువ్వు యాక్టింగ్‌కు మామూలుగానే పోయినావు, పాటకు మామూలుగానే పోయినావు, పోవుడు పోవుడే సెలెక్ట్ అయితన్నావు. మరి ఈసారి ఏమన్నా అసామాన్యంగా పోయి ఏమైదాం అనుకుంటున్నావు?
ఏం లేదన్న సినిమాలో కొంచెం అవకాశం ఇస్తే ఆల్రెడీ చేసిన నేను ఆల్రెడీ గల్లీ గ్యాంగ్ అనే సినిమాలో దయా నరసింగ్ అన్న డైరెక్టర్ సార్కును D O P T Surender Reddy sir బాగా సీనియర్ డిఓపి సార్, అలా కొడుకు హీరోగా చేసి మన రామగుండం ఏరియా పెద్దంపేట ఏరియా షూటింగ్.
సినిమాలకు ట్రై చేస్తన్నావా? ఆ! ఆ! ఓకే. హ్మ్.
ఆ రోజు మాకు డ్యూటీ ఉండే, నేను సాంస్కృతిక సార్ అది దయన్న టీంలో నేను ఏడున్నావంటే అరే ఇక్కడ గర్జన కాకోళ్ళ ఇంటికాడ రామగుండం రారా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ డ్యూటీ ఎక్కడ అంటే ఇటేరా పెద్దంపేట ఇటే పోదాం రా అన్న వాళ్ళే నేను పోయినా అన్న.
హ్మ్.
పోయిన వాళ్ళే వీళ్ళంతా ఇక పెద్దలు కూర్చొని మాట్లా, అప్పుడు నాకు ఆ సార్ కూడా తెలియదు, సార్ వీళ్ళు బాగా యాక్టింగ్ చేస్తారు సార్ మా వాడు, కొన్ని అవకాశం ఉంటే చూడండి అని దయన్న సురేందర్ రెడ్డి సార్ చెప్పిండు.
ఓకే. హ్మ్.
ఏ బాబు నువ్వు చేస్తావు ఆడిషన్స్ అంటే అప్పటికే ఎంతలే అన్న ఒక రెండు వందల యాభై మంది వచ్చింది ఆడిషన్స్.
ఆ!
ఆల్రెడీ ఒక రూమ్లో నడుస్తుంది ఆడిషన్స్, అసిస్టెంట్ డైరెక్టర్ అలా అంతా.
ఓకే.
వీళ్ళు మాట్లాడితే లాస్ట్కు సార్ ఒక్కసారి పర్ఫార్మెన్స్ చూసినా మేము డ్యూటీకి పోతాం సార్ ఒక్కసారి ఆడిషన్స్ ఇది చేయండి.
ఏ ఈడ ఐదు వందల యాభై మందిలోనే వచ్చింది. నీకు గా రెండు వందల యాభై మందిలో రాదా?
ఆహా చెప్ యాక్టింగ్ అన్న ఏమో పాటతోని రసమైన డైరెక్ట్ ఊళ్ళో పేరు ఆగకుండా మూడు వందల ఊళ్ళో పేరు చెప్పినా డైరెక్ట్ ఇంటికి లెటర్ పంపించిన తెల్లారే.
నువ్వు తక్కువలో తక్కువ ముప్పై ఊరు.
ఇలా పాట గీట ఏం పాడిపోయలే రసమైన అన్న.
ఆ!
ముగ్గురు నీలంపల్లి పంచన పల్లె అంబడిపల్లి సూరాల కాడ మంతిని ఉత్తమ్ సబిత కాడికి ఏడోరు ముత్తారు మా ముత్తారు మాదేపూర్ అని పంకెన పల్లె అని చెప్పింది. ఇక
ఇప్పుడు ఇంత నాన్ స్టాప్‌గా ఆటో డ్రైవర్లు కూడా చెప్తట్లేరు.
ఇక నేను అట్లా తిరిగినా కానీ ఇప్పుడు ఈ పది పదకొండు సంవత్సరాలు ఉద్యమంలో తిరిగినా కాబట్టి రోజు ఇదే పని, మనకేం పనిగా అవ్వలేదు అయ్యలేదు ఊరు లేదు పల్లె లేదు, దయగా మొత్తం ఉద్యమం అయ్యేదాకా తిరుగుడే.
ఓకే. దంచుడే ఊర్ల పేర్లు. హ్మ్.
ఇరవై రోజులకు ఒకసారి రారా కొడుకు ఒకసారి చూస్తానే మా ఇంటికి పోయేది.
అచ్చా! అటెనక చీర ఏమైంది ఆ రెండు వందల యాభై మంది ఆడిషన్?
మహిళ ఖాతా లాస్ట్కు ఒక చిన్న క్యారెక్టర్ సార్ ఇచ్చాడు, ఇచ్చిన వాళ్ళు అడిషన్ చేసేసిన.
హ్మ్.
ఈపు మీదకి వెళ్ళి కొట్టిండు సురేంద్ర రెడ్డి సార్ వచ్చి, వెరీ గుడ్ రా నాని, నేను ఇంతమంది నేను ఎతుకుతానమ్మా ఏడున్నావా అని అంటాడు దయాన్నను.
ఎందుకు? మరి నువ్వు మంచిగా చేసినా కూడా దెబ్బలు కొట్టిర్రులే?
డైరెక్ట్ నాకు హీరో ఫ్రెండ్కి ఇచ్చిండు నా క్యారెక్టరు.
ఆహా! ఓహ్! సూపర్.
హీరో ఫ్రెండ్కి ఇస్తే మళ్ళీ నేను దాదాపుగా సింగిల్ టేకే దయానంద్ మీరు తెలుసుకునే ఇప్పుడు నన్ను ఫోన్ చేసి మీకు డౌట్ ఉంటే సూర్య సింగిల్ టేక్ చేస్తే దయాన్నకైతే మామూలు పేరు రాలే, మంచి అబ్బాయిని అప్పచెప్పినా అన్న డిస్ మరి కాదు దయాన్న గారు డిస్టర్బ్ చేసేటోని అయితే నాలుగు టేకులు ఐదు టేకులు అంటే ఎంత టైం వేస్ట్.
ఆ! హ్మ్. నువ్వు సింగిల్ టేక్ చేస్తే ఆయనకు పేరొచ్చింది. మరి నువ్వు హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ అయితే హీరోయిన్‌తో పక్కనున్న ఫోటో ఎందుకు పెట్టుకున్నావు ఫేస్‌బుక్‌ల?
వాళ్ళు ఇక సెల్ఫీ దిగిన అవి కొంచెం పెట్టుకుంటాం కదా
అంటే ఎక్కువ పేరు ఇట్లా వస్తదనా?
ఇట్లా కూడా. అయ్యో మీలాంటి వాళ్ళు చూసి మరి ఇంకేమైనా అవకాశం తమ్ముడు బాగా చేసిండని చూస్తున్నాను.
ఆ!
విలేజ్ టీవీ చూసిండు అన్న మాది యాక్టింగ్.
ఎనీవే సూపర్. అంటే నీ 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 శ్రమ, నీ రిస్క్ నీకెక్కడ వదిలిపెట్టదు.
Thank you అన్న. అదే అన్న
మనం దేన్నైతే ప్రాణంగా ఎవరికో చూపించడానికి పరిగెత్తాల్సిన పని లేదు.
అన్న
మన డెడికేషన్ మనకుంటే, మన నిబద్ధత మనకుంటే అవకాశం ఖచ్చితంగా వస్తది.
అదే అన్న తప్పకుండా
కొంచెం మనం గాలివాటంలాగా అనిపించినా మన మన పనివాటం తెలిస్తే అవకాశాలు అవే వెతుక్కుంటూ వస్తాయి.
తెలుస్తుంది అన్న.
ఇట్లా అట్లొచ్చినోళ్ళమే ఈడ ఇప్పుడు నువ్వు చెప్తున్న పెద్ద పెద్ద పేర్లున్నోళ్ళందరూ చిన్నప్పుడు ఇట్లా సిన్సియర్‌గా మేము ఇట్లనే ఉండాలి, ఇట్లుంటేనే అయితదని ఎవరు రారు.
రారు
నీలాగానే ఉంటారు. ఇంకోళ్ళు ఇంకోలాగా ఉంటారు.
అంతే.
మొత్తానికి ఒక స్టేజ్‌కొస్తారు. సో, నెక్స్ట్ టార్గెట్ ఏంటిది?
ఈ నెక్స్ట్ టైం అన్న ఈ డ్యూటీ మంచిగా సక్రమంగా మంచిగా చేసుకొని అవకాశం ఒకవేళ వస్తే మా చైర్మన్ గారు పర్మిషన్ తీసుకొని వాళ్ళు అవకాశం ఇస్తే, అంటే మనమ నెలలా షూటింగ్గా పోలేము.
ఈ డ్యూటీ బంద్ చేసి
ఒక చిన్న నిమిషం రోలు రెండు నిమిషాల రోలు ఉంటే ఎట్లానో ఒక
అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమాలు పడుతున్నాయి అనుకో, ఇప్పుడు ఈ జాబ్ వదిలేస్తావా?
ఇక అది అప్పటి వరకు ఆలోచిద్దామన్నా.
పడితే చూద్దామంటావు.
ఎందుకంటే కానీ మనం ముందే ఊహించుకొని అన్నం పెట్టేటోళ్ళను మనం ముందుగానే మనం కూడా బిల్డప్గా ఆ లక్ష్యం ఉందన్న చూద్దాం, కొంచెం ఇంకొంచెం మనం చదువుకున్నాక చూద్దాం అది వరకు.
అంటే లక్ష్యం ఒకటి ఉంటది కదా! హ్మ్. హ్మ్. చదురుకున్నాక ఇంకా జర కుదురుకున్నాక
ఇక అంతే ఇక అప్పటికి బొమ్మ మంచిగా దొరికితే కడుపు నిండా.
హ్మ్. ఇప్పుడు జ మరి ఇప్పుడు నువ్వు ఆహ్, విలేజ్ టీవీ లాంటి దాంట్లో యాక్టింగ్ చేస్తున్నావు కదా తమ్మి.
ఎందుకంటే నువ్వు తెలంగాణ యాస భాష అన్నాను
మరి చూస్తానికి మంచి మోడల్ పాయింట్‌లేస్తావు, టీ షర్ట్‌లేస్తావు, పోరని లేకుండా మంచిగా. హీరో లెక్క జానపద పాటలకు ఎందుకు నటిస్తలేవు?
చేద్దాం అన్న, అవకాశం అయితే చేసుడే.
ఎవరియ్యాలి?
ఎవరైనా పర్ఫార్మెన్స్ చూసి బాగా చేస్తున్నావు తమ్ముడు మా ఛానల్ చేస్తామంటే తప్పకుండా చేస్తాను, తప్పకుండా ఏది ఇచ్చిన క్యారెక్టర్ చేస్తా.
హీరోగా.
హీరో అనేది కూడా కాదన్న.
అరే! బక్కపలసగా మంచిగున్నావే పోరని.
అదే అన్న నేను ఏమంటున్నా, హీరో అనే కాదు నాకు అంత బిల్డప్ ఏం అవసరం లేదు, కానీ ఏ క్యారెక్టర్ ఇచ్చినా ప్రేమతో కంపల్సరీ దాన్ని న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఆ! అంతేనా?
అవకాశాల కోసం ఎదురు చూస్తాను నేను.
నువ్వు ప్రయత్నిస్తున్నావా ఫస్టు? అంటే యూట్యూబ్ ఛానెల్‌లో వాటి కోసం?
చేస్తున్నాను, చాలామందికి కాల్ చేస్తున్నాను. అది ఇంతకుముందు విలేజ్ టీవీ చేసిన అన్ని పంపించేస్తున్నాం.
హ్మ్.
మొన్న దయాన్నకు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేయన్న అంటే దయాన్న తెలిసిన ఫ్రెండ్, ఇప్పుడు ఎల్లమ్మ సినిమా నడుస్తుంది కదా అడిషన్స్, వేనన్న బలగం వేనన్న డైరెక్ట్, దయాన్న కూడా నా కోసం పాపం ఫోన్ చేసి అడిగిండు, రిక్వెస్ట్ చేసిండు.
అవును. హ్మ్. బలగం వేణుది. హ్మ్.
చూద్దాంలే అన్న తమ్ముని పంపి అంటే పంపించిండు దయాన్న.
పోయినావా?
పంపి వాళ్ళు కాల్ చేస్తే పోతాను, నీకు కాల్ చేయలే, కాల్ కోసం వెయిటింగ్.
ఆడిషన్‌కు పిలిస్తే పోతావు.
నా పిలిస్తే కంపల్సరీ పోయి పోరాడతా, కంపల్సరీ పోరాడతా ఇక.
హ్మ్. ఓకే. లక్ష్యం ఏంటిది ఫైనల్‌గా సినిమాలోకెళ్ళటమా ఇక్కడే?
సినిమా సినిమాలకి వెళ్ళడం కంపల్సరీ.
హ్మ్. ఈ మధ్య నీకు అంటే ఈ ఈ మధ్య వచ్చిన జానపదాలలో ఏది బాగా నచ్చింది తమ్మి? ఒక పాట పాడు ఏదన్నా.
ఈ మధ్యలో వచ్చినాయి అంత ఆగ గావర గావర మొత్తం డీజే గీజే ఉన్నాయి కానీ అంత నాకు అవి మనకు అది ఆ డీజేకు ఆ పాటే అర్థమవుతలేదు అది చక్కగా.
గావర గావర గత్తర గత్తర. అర్థమైతలేదా?
దేకు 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 ఏం దేకుడు, ఎక్కడ దేకుడు, అది ఏం అర్థమవుతలేదు.
ఏమి నీకు కనపడ్డదే దేకరా అది ఏముందాడ?
అది వేసుకొని అది ఎగురితే నాకు ఎగురత్తలేదు, వాళ్ళు ఎగురుతా అంటే మొన్న ఫంక్షన్లో అట్లా
ఆ!
ఓకే. మరి అంటే సారథి నుంచి అయితే సంతృప్తిగానే ఉన్నావు ప్రజెంట్.
ఏ తప్పకుండా, ఎందుకంటే సారథి చేయబట్టి ఈ స్టేజ్లో ఉన్నాను. నేను ఇల్లు కట్టుకున్నా, అమ్మకు కిడ్నీలు ఫెయిల్ అయితే రెండు సంవత్సరాలు డయాలసిస్ అపోలో రీచ్ కరీంనగర్కు వారంలో రెండు సార్లు అన్న అపోలో మన ఊరు నుంచి అమ్మను రెండు సంవత్సరాలు బతికించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మా పెద్దపల్లి టీం వాళ్ళు అందరూ తెలుసు, మా పెద్దోళ్ళందరికీ.
హ్మ్.
ఇక తర్వాత ఇల్లు కట్టుకున్నా, అమ్మ బతికున్నా కానీ బిడ్డ లాస్ట్ కోరిక, నేనే ఇంటికి లాస్ట్ చిన్నోని, అన్నయ్య అక్క నేను నేను లాస్ట్.
హ్మ్. హ్మ్.
ఇల్లు కట్టినాక మంచిగానే ఇల్లు కట్టుకున్నాను, నాలుగు వందలు మంచిగా స్లాబ్ వేసుకున్నా. ఈ అమ్మ పెళ్ళి అయిన ఆరు నెలలకు అమ్మ చనిపోయింది.
ఓకే.
సంవత్సరంన్నరకు ఇంకా కాలేదు నన్ను,
ఇప్పుడేమన్నా పిల్లలా నీకు? ఓకే. ఎదురు చూస్తున్నావు.
అంతే అన్న.
మ లైఫ్ ఇట్లా నడుస్తాంది.
ఇక గీతమ్మ బువ్వ పెడితే మనం ఇప్పటి వరకు అయితే బందోబస్తున్నాం. ఇక మా భార్య పేరు గీత అన్న.
ఎవరు? ఆహా! గీతమ్మ బువ్వ పెడుతుందా?
ఎందుకంటే మనం పోయి పోయి మంచిగా కడుపు నిండా బువ్వ పెడితే ప్రశాంతంగా ఏలు వెళ్ళి
ఆ! ఇది మేము కూడా నేర్చుకోవాలేమో ఇది.
అది తప్పకుండా అన్న.
అంటే ఇది కొంచెం పాటించాలి.
పుష్ పుష్ప టూ సినిమాలో ఉంటుంది చూసినావు అన్న, పిల్లని చెప్తున్నా అన్న డైలాగ్.
ఆ! ఆ! పెళ్ళని చెప్పి తినాలంటే ఆయన ముఖ్యమంత్రినే మార్చేస్తాడు.
ఇటలీగా అది చూసి నేర్చుకో అంటే అది చూసుడుగా నాకు ఎన్నడో తెలుసు అన్ని అన్న.
మనం మార్చలేం కదా! ఆ! సూసుడు కాదు ఎన్నడో తెలుసు నాకు అని చెప్పేసినావా? ఆ!
ప్రస్తుతానికి అయితే ఓకే అన్న, హ్యాపీ.
హ్మ్. ప్రస్తుతానికి ఓకే. మరి పాటలు ఏం పాడుతున్నావు ఈ నడుమ?
ప్రైవేట్ పట్ల లేకుంటే సంక్షేమ పథకాల
హ్మ్. పార్టీ ప- అదే మీ పార్టీ అంటున్నా అదే సారథి.
సార్ సాంస్కృతిక సార్ అదే అంటే ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ వచ్చడం కాదు, వాస్తవం నేను డప్పిస్టా అన్న, మాకు దాంట్లో డప్పు లేడు, ఇక నేనే కొట్టుడు.
హ్మ్. కాదు వస్తుంటే చెప్పిర్రు నువ్వు డప్పిస్ట్ బహుముఖ ప్రజ్ఞాశాలి ఉన్నా.
ఏ లేదన్న, అప్పుడు మా మధ్య టీం లేకుంటే నన్ను అప్పుడు రసమైన ఉన్నప్పుడు కంటిన్యూ చేయరా శ్రావణ్ అన్నాడు.
ఆ!
ఇక అట్లనే ఇక మా టీంలో వాస్తవం ట్రాన్స్ఫర్ అయిన ఇప్పుడు కాసిపేట సంతానాలు ఇలాంటివి పోయింది కదా, ఎవరు లేక ఇక మళ్ళీ ఇప్పుడు నేను కూడా
హ్మ్. అంటే నువ్వు సింగర్‌గా బయలుదేరినావా? డప్పు పట్టుకొని బయలుదేరి ఆ!
సింగర్గా బయలుదేరినాను. ఇక ఇక్కడ పరిస్థితులు బట్టి డప్పిస్ట్గా మారిన అంతే.
డప్పిస్ట్‌గా మారినావు. ఇప్పుడు సింగింగ్ బంద్ పెట్టినావా ఇక?
ఇక రేపు ఎవరైనా మళ్ళీ డప్పిస్ట్ అయితే మళ్ళీ సింగర్ అవుతా, ఇంకంతే అంతే.
మళ్ళా సింగర్ అయితావు.
ఇక
సరే, నీకు తెలంగాణలో నీకు బాగా నచ్చిన రచయిత ఎవరు?
తెలంగాణ బాగా నచ్చిన రచయిత అంటే గొర్రెటి కాక దయన్న.
గోరేటి వెంకన్న పాటలు ఏది ఇష్టం నీకు?
ఏమి మారేను ఏమి మారేను రా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా. ఈ పాట బాగా ఇష్టం.
ఆ!
అట్లా గిచ్చన్న గిరిమల్లెలు అది మామూలు కాదు, అది పాడినా కానీ అంత
కంచరేగి రాదా? హ్మ్. గిచ్చన గిరిమలలో పాట వస్తదా నీకు గోరేటి వెంకన్నది?
పల్లవి ఇదే నేను అంటున్నా అన్న, పల్లెలు పల్లె అది అప్పుడు వాడేది కానీ ఇప్పుడు కొంచెం ఈ సంక్షేమ పథకాల వాడి
ఆ! గోరేటి వెంకన్న పాటలలో గర్జనన్న పాడిన పాటలు ఏవి ఇష్టం నీకు?
ఇదే గిచ్చన్న గిరిమల్లెలు.
అవునా? ఒకసారి పాడది. ఎంత వస్తది? ఎంత ఎంత వస్తుంది?
గిచ్చన్న గిరిమల్లెలో నక్సలు బారి నావ సాగుతున్నదో, గండాలు దాటుకుంటా నావ గమ్యానికి వస్తున్నదో, గిచ్చన్న గిరిమల్లెలో నక్సలు బారి
మల్లెలో నజలు పరిణామ సాగుతున్నదో, గండాలు దాటుకుంటా నవగమ్యానికి వస్తున్నదో.
గండాలు ఈ పాట.
హ్మ్.
ఇక దయన్నదేమో రారనా చిన్ని తల్లి, దాన్ని నేను యాక్టింగ్ చేసిన అన్న, పద్మక్క తల్లి చేసింది, నేను కొడుకు కొడుకు క్యారెక్టర్ నేనే చేసిన.
హ్మ్. నువ్వు పిల్లగానే చేసావు.
రారనా చిన్ని తండ్రి రారనా రత్నమా రారనా చిన్ని తండ్రి. ఇది
హ్మ్.
ఇది మన బజో బజో అని బాంబు వేలుతుంటే మా సింధూర మల్లన బొగ్గు పెల్లెలు గూలాయా, శంభో శంకర హరారంటివి విష్ణుదేవుడా కాపాడంటివి, ఆలీవాలి ఏమైపోయిందో అడవి కాసిన వెన్నెల బతుకాయే. ఇదేం పాట అన్న దయన్న పాట వింటే మా చిన్నబాబు సింగరేణి ఇక వస్తారు నా, కానీ ఇప్పుడు ఈ మూమెంట్ మీద రాదు.
హ్మ్. లవాల గుట్ట రాదా?
నువ్వు అడిగే కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండదు వారం అంతా.
టెన్షన్ ఎక్కడున్నది?
నీకు నాకు దుకాణం కరెక్ట్ సెట్ అవుతుంది అన్న. నువ్వు ఎటు అంటే నేను నీ ఇంటర్లో చూస్తా కదా, నేను టీవీ ఫైవ్లో కూడా చూస్తా కదా నువ్వు వార్త చదివేటప్పుడు.
ఎందుకైతలేదు తమ్మి బాగుంది. ఆ! ఆ! ఆ!
అబ్బో నీకు నాకు సెట్ కాదు, నువ్వు అసలు నాకు వేరే యాంకర్ని పెట్టాను, నువ్వు ఇంకోసారి ఇంటర్వ్యూ చేస్తే.
అదేం లేదు. బాగా వాడుతున్నావు.
ఏ లేదా పర్లేదు కానీ కొంచెం
నే ఆ! లేదు లేదు. నేనేం చెప్పినా ఎవరమైనా ఆళ్ళ నుంచే మొదలు పెడతాం. ఒక్క అడుగుతోటే స్టార్ట్ అయితది.
అదే అన్న
అట్లా వరి అవ్వాల్సిన నువ్వు చాలా బాగా వాడుతున్నావు. నా నాకు కూడా ఇవాళ నీ పూర్తి స్థాయి సామర్థ్యం తెలిసింది.
తెలిసింది.
నువ్వు డప్పు కొడతావనే తెలుసు నాకు. పాటలు పాడతావని నాకు తెలవదు. నిజంగా నువ్వు పాటనెత్తుకొని మరింత పరిపూర్ణంగా అంటే కళాకారుడు ఒక డప్పు దగ్గరనే ఆగిపోవాలని కాదు. నిజంగా
అదే అన్న
చాలామంది నువ్వు పాట పాడుతున్న ప మొదటి దశలో ఎట్లుంటదంటే నేను కూడా ఎదుర్కొన్నా. ఏహే! ఈనికేం పని పాట లేనట్టుంది. ఏహే! పాటలు పాడా పోతాడు ఏముండదు తోటోళ్ళంతా చదువుకుంటుర్రు, నౌకర్లు కొడుతుర్రు, ఇది చేస్తుర్రు, అది చేస్తుర్రు అని హేళన చేస్తారు.
ఏ బాగా చేసిండు అన్న
ఆళ్ళకి తెలవని విషయం ఏందంటే పాటే మన పని. పని పాట లేకపోవడం కాదురా. పాటే మా పని.
అంతే.
ఆ పని మీదే పోతున్నాం. మీకది అర్థం కాలేదు. కానీ ఆ పాటనెత్తుకొని ఇవాళ మీరు చెప్పుకునే స్థాయికి నిలబడ్డాం. అయి నిలబడతాం. ఇది కళాకారుల లక్షణం. ఎందుకనంటే నువ్వు నీ కోసమే బతుకుతన్నావు. మేము నీలాంటి వాళ్ళకు లక్షలకు వేల మందికి మీ మీ జీవితానికి సంబంధించిన అద్దాన్ని చూపిస్తున్నాం.
ఎస్
ప్రతిబింబంగా మేమున్నాం కాబట్టి కళాకారుడు గర్వంగా కాలరేసుకునే బతు ఎగరేసుకునే బతకాలి. ఏం వరి అవ్వకు. నీ పా
అట్లా చిన్నగా చూడొద్దని కూడా ఓపెన్ డిగ్రీ చేసిన, డిగ్రీ పాస్ అయినా మళ్ళీ తిప్పలవాడి ఓపెన్ డిగ్రీ కూడా చేసిన, డిగ్రీ పాస్ అయినా.
ఆ!
ఎందుకంటే చదువు కాడ కూడా మనం చిన్నగా ఉండద్దు మళ్ళీ గోపాలపురాణం మరి పెద్ద అయినా ఉంచాలి.
అవును. అది ఓపెన్ డిగ్రీ అయినా ఏం లేదు కానీ చి డి
డిగ్రీ అయినా ఏ ఏ జాబ్కైనా అప్లై చేసుకోవచ్చు, మనం అర్హులమేనా
యాహ్! అవు. మంచిగున్నది.
అంతే అన్న. డిగ్రీ కూడా చేసిన, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నేను సప్లాన్ కూడా చేసిన అన్న.
యెస్ తమ్మి. రైట్.
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సప్లాన్ చట్టం అప్పుడు పెట్టిన చూసిన అన్న.
సప్లాన్ ఏం చేసినావు?
మనకు లలిత కళాతోరణంలో ట్రైనింగ్లు ఇచ్చిండ్రు, కళాకా కళారూపాలు ప్రదర్శన.
సప్లాన్‌లో పని చేసినావా కళారూపాల్లో? మరి సప్లాన్ చేసినా అంటే నువ్వెప్పుడు సప్లాన్ చే
ఒకటి అందుకనే ఇంటర్ నీతో
మరి నువ్వేమన్నావు సప్లాన్ చేసి
సప్లాన్ చట్టం ప్రోగ్రామ్స్ పెట్టిండు అన్న అప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్.
అవును. నా అప్పుడు నేను ఢిల్లీ కాక స్టార్టింగ్ మేమే మెయిన్ టీము.
మీరు కూడా ఉన్నారు కదా అన్న.
అవును. నేనే ఉన్నా.
అయితే ఢిల్లీ అన్న మళ్ళీ ఇటు రిటర్న్ అయ్యిండు, నేను ఎంటర్ అయినా.
హ్మ్.
అప్పుడు మంచిగా తిరిగిన నెల రోజులు.
ఓకే.
దళితవాడ చైతన్యం వెళ్ళి విరియగా, పల్లె పల్లె సమభావం పూలు పూయగా, వాడ చైతన్యం వెళ్ళి విరి
దళితవాడ చైతన్యం వెల్లి విరియగా, పల్లె పల్లె సమభావం పూలు పూయగా.
రాష్ట్రమంతా సాగుతుంది, రాష్ట్రమంతా సాగుతుంది సప్లాను జాతర, రాష్ట్రమంతా సాగుతుంది సప్లాను.
అనగారిన గుండెల నగరాల మోత.
అనగారిన గుండెల నగరాల మోత.
ఇటువంటి పాటలు ఉండే అప్పుడు. అలా గిరిజనుల మీదనేమో అడవి తల్లి బిడ్డలుగా బతుకుతున్నోళ్ళు, కొండల్లో కోనల్లో కాపురమున్నోళ్ళు ఆలకించండి అనేది ఆ పాట ఉండే అన్న.
ఆ! హ్మ్.
అటువంటి అప్పుడు అప్పటి నుంచి
నువ్వు ఈ లెక్కలు నువ్వు చదువు వెలుగు కాంచెలు వచ్చేటట్టు నువ్వు.
చిన్న దాదాపుగా ఇక చిన్నప్పుడే ఇక మనం మొదలైన tenth two thousand six two thousand eight I T I electrician trade, ఇక తర్వాత గోసిగొంగడి.
ఆ? హ్మ్. హ్మ్. ఓకే. మొత్తానికి తమ్ముడా నీ పాటల ప్రస్థానం చాలా ఫాస్ట్‌గా ఆహ్, అంతే ఫాస్ట్‌గా నువ్వు విజయాలను అందుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకనంటే తె యావత్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా గుర్తించి ఆహ్, ఏ ఏ ఏ కల్మషం లేకుండా, ఆహ్, మనసులో ఏ మాయపొరలు లేకుండా, ఏ స్వార్థ ధూళి లేకుండా నీకోసం నువ్వు అందరినీ నవ్విస్తూ ప్రయాణం సాగించే ప్రతి కళాకారుడు ఎప్పటికైనా ఆహ్, విన్ అయితాడు.
సంతోషం అన్న, తప్పకుండా.
విన్ అవుతావు. ఆల్ the best తెలియజేసుకుంటూ నమస్తే.
Thank you అన్న.